హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? Annadata Sukhibhava vijaya durga channalని అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మా వీడియోస్ అన్నీ చూసి లైక్ చేయండి. అయితే మనకి క్యాలీఫ్లవర్ విరివిగా బాగా వస్తుంది కదా, ఆ క్యాలీఫ్లవర్ని చక్కగా నాలుగు ముక్కలుగా అలా కోసుకోండి. చాకుతో కోసుకుంటే సమానంగా వస్తుందండి. చక్కగా వాటిని కొద్దిగా పసుపు ఉప్పు వేసి బాయిల్ చేసి, ఎక్కువ బాయిల్ చేయకోకుండా లైట్గా బాయిల్ చేసి రెండు పొంగులు రాగానే దించేయండి. ఇంతలో ఒక జాలి తీసుకోండి, జల్లెడ జల్లెడ తీసుకుని కప్పున్నర శనగపిండి, ఒక రెండు స్పూన్లు బియ్యపిండి వేసి చక్కగా అలా జల్లించుకోండి. పిండిలో ఏమన్నా ఉంటే పోతాయి, నీట్గా ఉంటుంది, మంచిగా మృదువుగా వస్తుంది అన్నమాట పకోడీ. చాలా బాగుంటుందండి. అందరూ మైదా పిండితోనే బాగా చేస్తారు కదా, ఇలా శనగపిండితో ఫస్ట్లో మనకి చేసేవాళ్ళు, బంతి మీద భోజనాల మీద పెట్టేవాళ్ళు కదా. నేను అలా ట్రై చేసే చాలా బాగుంది. అయితే ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, కలరు, ఫుడ్ కలరు చిటికెడు వేసేసి మొత్తం చక్కగా కలిపేసుకోండి పిండిలో. కలుపుకున్న తర్వాత కొద్దిగా నూనె కూడా వేసి కలుపుకోండి. అలా నూనె వేయటం వల్ల మనం ఏ పకోడీ ఏ మనం ఏదైనా అరటికాయ మరి ఈ మరి ఏ పకోడీ అయినా దానిలో మనం వేసేటప్పుడు నూనె అనేది వేస్తాం వల్ల అది మంచి షైనింగ్గా పకోడీ కరకరలాడుతా టేస్ట్గా బాగుంటుందండి. చూస్తానికి కూడా అట్రాక్షన్గా ఉంటుంది. ఆ స్మూత్నెస్ వస్తుంది అనమాట నూనె వేయటం వల్ల. మనం అరటికాయ బజ్జీ వేసినా, మిరపకాయ బజ్జీ వేసినా, మరి నేను ఆలు బజ్జీ వేస్తాను, మరి అట్లాగే బెండకాయ, దొండకాయ, ఏ బజ్జీ అయినా ఇలా పకోడీలాగా వేయాలంటే మీరు శనగపిండిలో కంపల్సరీ నూనె వేయండి. తినే సోడా మట్టుకి వేయకండి. సోడా ఉప్పు ఏమి వేయవసరం లేదండి. ఇట్లాంటి వాటిల్లోకి బేకింగ్ పౌడర్ కూడా వేయవసరంలా. పచ్చిమిర్చి బాగా నాలుగు త కట్ చేసుకుని కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, గరం మసాలా, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసానండి. మరి చిన్నపాటి మూకుడు పెట్టుకుని చక్కగా దానిలో కొద్దిగా నూనె పోసుకుని చక్కగా ఫ్రై చేసుకోండి. ఈజీగా అసలు ఎంత కమ్మగా టేస్టీగా కరకరలాడుతా సాంబార్లోకి, రసంలోకి, పప్పులోకి, మీ దేనిలోకైనా కాంబినేషన్ క్యాలీఫ్లవర్ సూపర్ అండి. సూపర్ డూపర్గా ఉంటుంది. అందరూ తినండి, చూడండి, ట్రై చేయండి. శనగపిండితో ఎప్పుడు మైదా పిండితో చేసుకుని మనం తినటం వల్ల ఆరోగ్యానికి అంత మంచిది కాదు కాబట్టి శనగపిండితో మనం ఇది స్నాక్ లాగా మధ్యాహ్నం పకోడీలాగా కూడా వేసుకుని ఉపయోగించుకోవచ్చు. ఎంత బాగా వచ్చినాయి అంటే మంచిగా కొంచెం ఫుడ్ కలర్ వేసాను కదా, ఫుడ్ కలర్ లేని వాళ్ళు పసుపు వేసుకోండి, కొద్దిగా చిటికెడు పసుపు వేసుకుని చేసుకున్నారనుకో మీకు కళ్ళకి అట్రాక్షన్గా ఉంటుంది, తింటుంటే కూడా చాలా బాగుంటుంది. చూడండి చక్కగా ఎంత బాగుందో. ఇలా వేసి అలా తీసి చక్కగా ఫ్రై చేసి పక్కన పెట్టి పప్పుచారు కానీ రసం కానీ పెట్టుకుని తినండి. లేదంటే టిఫిన్ లాగా ఉల్లిపాయ పచ్చిమిర్చి నంచుకొని కొద్దిగా నిమ్మకాయ పిండు తింటే అసలు చాలా బాగుంటుందండి. మీ అందరికీ మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Annadata Sukhibhava vijaya durga channal మంది. మీకు చాలా వెరైటీసు నేను షార్ట్లో పెడుతున్నాను. షార్ట్లో చూసేటప్పుడు కింద మనకి ఇంకొకటి కనపడుతుంది కదా వీడియోలాగా, దాని మీద మీరు ఇట్లా క్లిక్ చేశారనుకో ఫుల్ ఫుల్ వీడియో వస్తుందండి. నేను తీసుకుంది చిన్న క్యాలీఫ్లవరు మూడు వాయిలుగా వేసానండి. చాలా బాగా వచ్చింది, చాలా టేస్ట్గా ఉంది, కమ్మగా ఉంది. మీ అందరికీ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మరి నమస్తే.